నమస్తే, నా పేరు doctor Krishnamohan Yarlagadda. I'm head of the department surgical gastroenterology and bariatric surgery, Care Hospital, Banjara Hills, Hyderabad. ఇవాళ ఫ్యాటీ లివర్ అనేది ఎందుకు వస్తుంది అనేది చాలామందికి ఒక సమస్య. మీరు అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోవడానికి వెళితే వెంటనే ఫస్ట్ వచ్చే డయాగ్నోసిస్ ఫ్యాటీ లివర్. అంటే మీరు చూసుకోవాల్సింది, మీరు ఉండవలసిన బరువు కంటే ఎక్కువ బరువు ఉన్నారేమో చూడండి, ఒకటి. రెండు, ఆల్కహాలిక్ డిపెండెన్స్ ఉందేమో చూసుకోండి. మూడు, ఇర్రెగ్యులర్ food టైమింగ్స్ ఉన్నాయేమో చూసుకోండి. సో బరువు అంటూ తగ్గితే ఫ్యాటీ లివర్ కూడా తగ్గిపోతుంది. అయితే grade 1 fatty liver, grade 2 fatty liver, grade 3 fatty liver అని చెప్పి అంటూ ఉంటాం. ఈ ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా పెరిగితే, అంటే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్స్ కూడా ఉంటాయి. కొందరిలో ఆల్కహాలిక్స్ కాదు, వాళ్ళు ఏం తీసుకోరు, స్మోకింగ్ ఉండదు, అయినా ఫ్యాటీ లివర్ ఉంటుంది. కేవలం బరువు వల్ల ఆ ఫ్యాటీ లివర్ వస్తుంది. సో బరువు తగ్గితే ఆ ఫ్యాటీ లివర్ పోతుంది. అయితే కొందరిలో ఆల్కహాల్ వల్ల కానీ, లేదా వాళ్ళు వాడే కొన్ని డ్రగ్స్ వల్ల కానీ ఈ ఫ్యాటీ లివర్ రావచ్చు. సో సరైనటువంటి కారణం డయాగ్నోస్ చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎనీ ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1 అయితే కనుక కంగారు పడాల్సిన పని లేదు. మీ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోండి, అట్లాగే మీ బరువు తగ్గించుకోండి, వాటర్ 3 లీటర్స్ డైలీ తీసుకోండి. డెఫినెట్గా ఈ fatty liver over a period of time తగ్గిపోతుంది. అలా కాకుండా గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఇలా కనుక ఉన్నట్టయితే డెఫినెట్గా మీరు ఫైబ్రోస్కాన్ చేయించుకోవాలి. లివర్లో ఫైబ్రోసిస్ వస్తుందని అర్థం. ఇన్ఫ్లమేషన్, ఫ్యాటీ లివర్ అంటే లివర్ సెల్ని హెపటోసైట్ అంటాం. హెపటోసైట్లో ఫ్యాట్ వెళ్ళి కూర్చున్నప్పుడు దాన్ని ఫ్యాటీ లివర్ అంటాం. అది టూ మచ్గా ఉన్నప్పుడు లివర్లో ఫైబ్రోసిస్ వస్తుంది. సో లివర్లో ఫైబ్రోసిస్ వస్తే లివర్ ఫంక్షనాలిటీ తగ్గిపోతుంది, ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. సో అది స్లోగా సిర్రోసిస్లో కూడా దారి తీయొచ్చు. ఒక్కసారి సిర్రోసిస్ వస్తే మీ లివర్ ష్రింక్ అవుతుంది. ష్రింక్ అయిన తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంట్ తప్ప వేరే దారి లేదు. సో అందువల్ల ఇనీషియల్గానే ఫ్యాటీ లివర్ని డయాగ్నోస్ చేయించుకోవడం, దానికి తగ్గట్టుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చూపించుకొని దానికి సంబంధించినటువంటి అడ్వైస్ తీసుకోవడం చాలా ముఖ్య అవసరం. ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ కరెక్షన్తో జరగాలి. లైఫ్ స్టైల్ కరెక్షన్ లేకుండా ఏ మందులు వేసుకున్నా, ఏ ట్రీట్మెంట్లు చేసినా మీకు ఉపయోగపడవు.